నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను మిషార. స్వచ్ఛతను జీవన విధానంగా మార్చుకునేందుకు సమాజం ఉద్యమ రూపంలో ముందుకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. స్వచ్ఛ అవార్డుల ప్రధానోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని స్వచ్ఛ అవార్డులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. రిమ్స్ ఆడిటోరియంలో జరిగిన అవార్డు ఫంక్షన్లో జిల్లా కలెక్టర్తో పాటు Ongole M L A Damacharla Janardhan Rao, P D C C bank chairman Kamepalli Sitaramayya, Ongole urban development authority chairman Sheikh Riyaz, Ongole నగర mayor Gangada Sujatha, Mala corporation chairman P Vijay Kumar ఇతర ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పదిహేడు కేటగిరీల్లో రాష్ట్ర స్థాయిలో మూడు, జిల్లా స్థాయిలో నలభై తొమ్మిది అవార్డులు వచ్చినట్లు చెప్పారు. రాష్ట్ర స్థాయిలో అమరావతిలో జరుగుతున్న కార్యక్రమానికి అనుబంధంగా జిల్లా కేంద్రంలోనూ ఈ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులను ప్రదానం చేస్తూ ఉంటుందని, అదేవిధంగా తొలిసారిగా రాష్ట్ర స్థాయిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా స్వచ్ఛ ఆంధ్ర అవార్డు పేరుతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టడం జరిగిందని తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల మాట్లాడుతూ స్వచ్ఛత ఆవశ్యకతను తెలియజేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఈ అవార్డుల కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. స్వచ్ఛాంధ్ర ఆవిష్కరణతోనే స్వర్ణాంధ్ర ఆవిష్కృతం అవుతుందని అన్నారు.
Next U P H C Ambedkar Nagar school సంబంధించింది రావాలి.
అవార్డీస్ ఎవరైతే ఉన్నారో వారిని సన్మానించే కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, ఒంగోలు పట్టణ మేయర్ గారు సుజాత మ్యామ్కి, అదేవిధంగా ఒనుడా చైర్మన్ షేక్ రియాజ్ గారికి, మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, దేశంలో చాలా వందల కొలది కార్మికులు, పారిశుద్ధ కార్మికులు చేస్తున్నప్పటికీ కూడా బెస్ట్ పెర్ఫార్మర్గా నిలిచి నిలిచినటువంటి నలభై తొమ్మిది మంది, అదేవిధంగా C E O Z P, municipal commissioner and D P O వీరు నిరంతరము లీడర్స్లో ఉంటూ కింద ఫీల్డ్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ని నిత్యము గైడ్ చేస్తూ ఈ మా ప్రకాశం జిల్లాని స్టేట్లో ఒక రెస్పెక్టబుల్ ప్లేస్లో పెట్టినందుకు వారికి కూడా నా అభినందనలు తెలియజేస్తున్నాను. సో ఇప్పుడు మనకి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పారు, తర్వాత మాట్లాడినటువంటి వక్తలు చెప్పారు. మనం ఈ కార్యక్రమాన్ని ఎంత ఎక్కువ మాట్లాడితే అంత ఫలితాలు ఉంటాయి. సో నా ఉద్దేశ ప్రకారం ఈ మీటింగ్ నాలుగైదు గంటలు ఇంకా నడిచింది అనుకో, సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్ళారు అని అంటే కనుక స్వచ్ఛ భారత్ అంటే స్వచ్ఛ ఆంధ్రాది ఒక మీటింగ్ కండక్ట్ చేశారు.
చాలా సంతోషం. ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేపట్టడం జరిగింది. దానికి స్వచ్ఛాంధ్ర అవార్డులు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈరోజు అవార్డులను కూడా మన ప్రకాశం జిల్లా తరపున ఇక్కడ, అదేవిధంగా దేశ స్థాయిలో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డులు కూడా ప్రధాన అన్ని రాష్ట్రాల్లో కూడా ఈరోజు జరుగుతూ ఉంది. దాంతోపాటు దేశంలో మొదటిసారిగా ఒక రాష్ట్రంలో ఒక రాష్ట్ర స్థాయిలో స్వచ్ఛాంధ్ర పేరుతో ఈరోజు ఈ అవార్డులు ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు కూడా విజయవాడలో ఆయన కూడా ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర లెవెల్లో దగ్గర దగ్గర అరవై తొమ్మిది మందికి ఈరోజు అవార్డ్స్ ఇవ్వటం మన ప్రీతమ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఇక్కడికి వచ్చాక పదిహేడు కేటగిరీలో నలభై తొమ్మిది మందికి మన జిల్లా వ్యాప్తంగా ఇవ్వటం జరుగుతూ ఉంది. దానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు పెద్దలు మన కలెక్టర్ గారు రాజాబాబు గారు, అదేవిధంగా ఉడా చైర్మన్ షేక్ రియాజ్ గారు, మన మేయర్ సుజాత గారు, మాల కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారు, పీడీసీ బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారు, పెద్దలు డిఆర్ఓ గారు ఓబులేస్ గారు, జెడ్పీసీఓ చిరంజీవి గారు, డిఎంహెచ్ఓ వెంకటేశ్వర్లు గారు, డిఈఓ కిరణ్ కుమార్ గారు, పీడీడిఆర్డిఏ నారాయణ గారు, ఒంగోలు కమిషనర్ వెంకటకృష్ణ గారు, how PD.
రోజు రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ స్వచ్ఛ అవార్డులు ప్రకటించటం నిజంగా అందరికీ సంతోషించదగ్గ విషయం. మహాత్మా గాంధీ గారి పుట్టినరోజున అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛ భారత్ అని నాడు ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రకటించటం, దాన్ని మనందరం కూడా గాంధీజీ వారసత్వాన్ని గౌరవిస్తూ మన స్వచ్ఛత జీవన విధానాన్ని మనందరం కూడా మనలో భాగంగా సమిష్టిగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మనందరికీ కూడా ఉంది. ఎందుకంటే గతంలో మన పూర్వీకులు.
స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛత అనగానే మనకి మొట్టమొదటిసారిగా గుర్తుకొచ్చేది మహాత్మా గాంధీ గారు. గాంధీ గారి పేరు వినంగానే మనకి స్వచ్ఛత అంటే క్లీనింగ్. గాంధీ గారి పటం లేకపోయినా వారి వాడి కళ్ళద్దాలు స్పెట్స్ను పెట్టైనా సరే ఇక కార్యక్రమాన్ని అందరం కూడా గుర్తు చేసుకుంటాం. మరి గాంధీ గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అని అంటే, హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్, వందేళ్ల క్రితమే గాంధీ గారి స్వచ్ఛత వైపు మనందరినీ పరిచయం చేస్తూ వారు స్వయంగా చీపురు పట్టి రోడ్లను ఊడ్చారు. అప్పట్లో ఉండేటువంటి పబ్లిక్ టాయిలెట్స్ను కూడా వారే స్వయంగా క్లీన్ చేశారు. చేస్తూ మనందరికీ సుమాతృకగా ఉంటూ మనల్ని కూడా అలాగే చేయమని మనకు నేర్పించారు. అయితే అదేదో ఒక చెడ్డ పని, చాలా తప్పు పని, చాలా నీచమైన పని అని ఇంకా మన సమాజంలో ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంది. నిజానికి పరిశుభ్రత కనుక మనము పాటించకపోతే ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరు కూడా జబ్బులు పాలవడం ఎంత సహజమో, అలాగే మన వీధులను రోడ్లను కనుక శుభ్రంగా ఉంచకపోతే.
మీతో పాటు తీసుకొని పోయి బయట వేయాలని కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఇది మన ఇల్లు మనం చక్కదిద్దుకోవాలి. మన మన చుట్టూ ఉన్న ప్రాంతాన్ని మనం శుభ్రతగా ఉంచుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. సో ఫస్ట్ ఇక్కడి నుంచే మీరు వెళ్తూ వెళ్తూ మీరు తిన్నవన్నీ తీసుకొని పోయి బయట వేయండి. అదే నా కోరిక. అందరికీ thanks చెప్పుకుంటూ ఈ అవార్డుల ప్రధాన అంటే ఈ అవార్డులు ఇచ్చి ప్రోత్సహిస్తున్నందుకు మనం నిజంగా thanks చెప్పుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.